నమస్తే సో మైసూర్ సద్గురునాథ్ కుడ్లికి నిన్న నేను ఒక వీడియో చేశాను ఓకే హౌ టు డిఫైన్ హ్యాపీనెస్ అని చెప్పేసి సో ఐ గాట్ వెరీ పాజిటివ్ రెస్పాన్స్ థ్యాంక్ యూ ఫర్ దాట్ సో సడన్గా ఏంటి హ్యాపీనెస్ వీడియో అనుకుంటున్నారా సో లాస్ట్ ఇయర్ నేను డిఫరెంట్ సర్టిఫికేట్స్ చేశాను ఓకే లైక్ లీడర్షిప్ కావచ్చు లేదంటే సాఫ్ట్ స్కిల్స్ కావచ్చు లేదు అంటే లైఫ్ కోచింగ్ కావచ్చు బట్ దిస్ స్పెసిఫిక్ హ్యాపీనెస్ టాపిక్ ఎందుకో చాలా క్యూరియస్గా అనిపించింది ఓకే So, on this, like, uh, you know, series of videos, plan where we can both mutually learn and grow. Okay, so I'm going to discuss about psychological uh, aspects of happiness as well as the spiritual aspects of happiness in my upcoming videos. Sorry, so we're going to discuss this. Happiness is a state of mind. So, what brings you happiness? Okay, so what might bring us happiness? Uh, సరే ఒక 3 ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేద్దాం ఓకే లైక్ వి కెన్ ఫైండ్ హ్యాపీనెస్ రైట్ ఆర్ వి కెన్ క్రియేట్ హ్యాపీనెస్ ఆర్ ఇఫ్ యు చేంజ్ ద థాట్ ప్రాసెస్ ఆర్ ఇఫ్ యు చేంజ్ యువర్ మైండ్ ఆన్ హౌ టు సీ ద థింగ్స్ ఇట్ ఆల్సో క్రియేట్ హ్యాపీనెస్ సరే సో మోర్దాన్ లో ఫస్ట్ టాపిక్ చూద్దాం ఓకే హౌ టు డిస్కవర్ హ్యాపీనెస్ ఆర్ హౌ టు ఫైండ్ హ్యాపీనెస్ సో దీనికి ఒక్కొక్క ఇండివిడ్యువల్ దగ్గర ఒక డిఫినిషన్ ఉంటుంది కదా సో హౌ ఐ ఫైండ్ హ్యాపీనెస్ ఫర్ ఎగ్జాంపుల్ మోస్ట్ ఆఫ్ యూ నో దట్ వి రన్ ఎన్జిఓ రైట్ టీమ్ సంబా ఫౌండేషన్ వే ఆర్ వీ డూ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ సో ఐ ఫైండ్ మై హ్యాపీనెస్ దే ఆర్ ఆర్ లేదు ఇంకా ఇంకా సింపుల్గా ఓకే చాలా చెల్లిలో ఒక టీ తాగా అనుకో హ్యాపీనెస్ వస్తుంది లేదు నేచర్ వాక్ ఓకే ఇఫ్ ఐ గో అన్ నేచర్ వాక్ సో మంచి ప్లేలిస్ట్ ఓకే పెట్టుకొని వెళ్తాను వాక్ చేస్తూ ఉంటే ఐ ఫైండ్ మై హ్యాపీనెస్ లేదు ఇంకా ఇంకా లైక్ ఈవెన్ యూ ఆల్స్ ట్రై దిస్ ఓకే ఇఫ్ మై మైండ్ ఈస్ క్లమ్జీ ఓకే చాలా చిరాక్గా ఉంది ఐ క్లీన్ ఓకే నేను నా డెస్ దగ్గర క్లీన్ చేసుకుంటా నా బుక్స్ని ఏం చేసుకుంటా సో ఇన్స్టెంట్గా నా మైండ్ డైవర్ట్ అయ్యి ఐ క్రియేట్ మై హ్యాపీనెస్ ఆర్ ఐ కెన్ ఫైండ్ మై హ్యాపీనెస్ ఓకే సో నేనేమంటా అంటే హ్యాపీనెస్ అనేది Okay, awareness thought where we can find that by using our awareness. Okay. Um a car loan to happy tamano, let's happy tamano, let promotions happy tamano. Might be uh even outside happinesses, okay, but they are not so uh permanent. Okay. So how we can create happiness internally, okay. Um going forward we can learn more and more things about happiness, okay. సో ఈరోజు సమ్మరీ ఏంటి అంటే హౌ వి కెన్ ఫైండ్ హ్యాపీనెస్ వి కెన్ ఫైండ్ హ్యాపీనెస్ త్రూ వెరీ మోటా స్మాల్ స్మాల్ థింగ్స్ స్మాల్ స్మాల్ జాయ్స్ ఓకే థ్యాంక్ యూ హ్యాపీ వీకెండ్ కెన్